హలో ఆల్, ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే గోధుమ పిండితో బ్రెడ్ అనమాట. బ్రెడ్ని ఓవెన్ లేకుండా ఎలా బేక్ చేసుకోవాలో ఈజీగా చూపిస్తాను. అండ్ దానికి కాంబినేషన్గా పీనట్ బటర్ కూడా పీనట్ బటర్ కూడా ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం అనమాట. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ హాట్ వాటర్ని మనం బాగా హీట్ చేసుకొని దాన్ని తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత టూ స్పూన్స్ షుగర్ వేసుకొని ఆ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ ఈస్ట్, డ్రై ఈస్ట్ అని దొరుకుతుందండి మనకి సూపర్ మార్కెట్స్లో కానీ, డీమార్ట్లో కానీ, లేదా అమెజాన్లో కూడా దొరుకుతుంది. సో దాన్ని తీసుకొని ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక fifteen minutes to half an hour మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దానిపైన ఇలా నొరగలాగా ఫామ్ అవుతుంది కదా, అలా ఫామ్ అయ్యేంత వరకు అంటే మనం తీసుకున్న ఈస్ట్ని బట్టి అది ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మధ్యలో ఫర్మెంట్ అవుతుందన్నమాట. కొన్ని ఈస్ట్కి అయితే థర్టీ మినిట్స్ కూడా పడుతుంది. సో ఇప్పుడు అందులో మనం ఒక త్రీ కప్స్ గోధుమ పిండి and half spoon salt add చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న హాట్ వాటర్ అయితే ఈ పిండి మిక్స్ చేయడానికి సరిపోదండి. సో కొంచెం కొంచెంగా మనం ఒక హాఫ్ కప్ దాకా వామ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మన పిండి మొత్తం ఒక చపాతీ పిండి అయ్యేలాగా కలుపుకోవాలి. సో ఈ ప్లేస్లో మనం గోధుమ పిండిని కానీ, మైదా పిండి కానీ, లేదా రాగి పిండిని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు హెల్తీగా బ్రెడ్ బేక్ చేసుకోవాలంటే మాత్రం మీరు ఒక టూ కప్స్ రాగి పిండి తీసుకుంటే ఒక కప్ గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి దాని కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం చపాతీ పిండిలాగా కలుపుకున్న పిండిలో ఒక one and half spoon homemade butter add చేసుకున్నాను నేను. స్టోర్ బాట్ అయినా పర్లేదు. సో యాడ్ చేసుకొని ఆ బటర్ మొత్తం ఈ పిండి అబ్జార్బ్ అయ్యేంత వరకు బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుందండి మనం మొత్తం బటర్ అబ్జార్బ్ అయ్యేలాగా కలుపుకోవడానికి. సో మంచిగా కలిపేసుకొని ఒక మంచి టెక్స్చర్ వచ్చిన తర్వాత ఆ పిండికి సో దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మీకు చూస్తే ఫస్ట్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది కదా. సో బటర్ అంతా బాగా అబ్జార్బ్ అయిందనమాట. బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్నాను నేనైతే. సో ఇలా ఒక రౌండ్ బాల్ లాగా చేసుకొని ఒక బౌల్లో మనం ఆయిల్ కానీ గీ కానీ రాసుకొని దాంట్లో ఈ బ్యాటర్ మొత్తాన్ని పెట్టేయాలి. దానిపైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేయాలన్నమాట. నేనైతే ఆయిలే తీసుకున్నాను, గీ తీసుకోలేదు. సో ఆ ఆయిల్ని అప్లై చేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక one hour to one and half hour పెట్టుకోవాలన్నమాట. మనం తీసుకున్న పిండి అనేది డబుల్ క్వాంటిటీ అవ్వాలి. సో అది ఈస్ట్ వల్ల మనకి డబుల్ క్వాంటిటీ అవుతుందన్నమాట. ఇలా పొంగినట్టు అయినప్పుడు మనం తీసుకొని దాన్ని మళ్ళీ ఒకసారి బాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట.
ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ మనం ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకున్న తర్వాత చపాతీ కర్ర ఉంటుంది కదా! దాంతో మంచిగా ఫ్లాట్‌గా చేసుకోవాలి. ఇలా సైడ్ పగుళ్ళు లేకుండా నీట్‌గా ఫ్లాట్ చేసుకోవాలనమాట. ఫ్లాట్ చేసుకున్న తర్వాత స్లోగా దాన్ని ఎడ్జెస్ అన్నిటిని రోల్ చేసుకోవాలి రౌండ్‌గా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఫస్ట్ ఒకసారి రోల్ చేసుకొని మొత్తాన్ని గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా. తర్వాత మళ్ళీ స్లోగా మొత్తం రోల్ చేసేసుకొని ఒక రౌండ్ ఆహ్, సిలిండ్రికల్ షేప్‌లోకి వచ్చేలాగా చేసుకోవాలనమాట. మనం చేసుకొని సైడ్ ఎడ్జెస్‌ని కూడా ఆహ్, స్టిక్ చేసేయాలి. జస్ట్ అలా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళి స్టిక్ చేసేసుకోవచ్చనమాట. అలా స్టిక్ చేసేసుకొని ఒకసారి మొత్తం నీట్‌గా రోల్ చేసేసుకొని ఒక కేక్ బేకింగ్ ప్యాన్ కానీ లేదా బ్రెడ్ బేకింగ్ ప్యాన్ కానీ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని దాంట్లో పెట్టేసుకోవాలి. ఈ బ్రెడ్ అంతా బేక్ అవ్వడానికి తక్కువ టైమే పడుతుంది కానీ ఈ ప్రాసెస్ అంటే ప్రాసెస్ తక్కువ టైమే కానీ మనం ఒక స్టెప్‌కి, ఒక స్టెప్‌కి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ తీసుకుంటామనమాట. సో, అక్కడ కొంచెం టైం పడుతుంది. నేనిక్కడ బ్రెడ్ బేకింగ్ ట్రే తీసుకున్నాను. దాంట్లో ఆయిల్ అప్లై చేసి ఈ పిండి మొత్తాన్ని అందులోకి ట్రాన్స్‌ఫర్ చేశాను. ఇది ట్రాన్స్‌ఫర్ చేసిన తర్వాత దీనిపైన సిల్వర్ ఫాయిల్ కానీ లేదా ఏదైనా క్లాత్ కానీ వేసేసి కొంచెం సేపు అలా వదిలేయాలనమాట. ఒక గంట వదిలేస్తే మళ్ళీ ఇది డబల్‌గా అవుతుందనమాట. అది కూడా ఈస్ట్ వల్లే ఫెర్మెంట్ అయ్యి కొంచెం మళ్ళీ ఉబ్బుతుంది. సో, అలా అయిన తర్వాత మనం దానిపైన మిల్క్ గానీ, ఎగ్ వైట్ కానీ యాడ్ చేసుకోవచ్చు. లేదా బటర్ కానీ. నేనైతే మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల మాయిస్ట్‌గా ఉంటుంది. అండ్ పైన కొంచెం కలర్ అనేది వస్తుందనమాట బ్రెడ్ బేక్ అయిన తర్వాత. సో, దానిపైన నేను కొన్ని అవిసె గింజలు యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మనకి నచ్చిన నట్స్ అండ్ సీడ్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవిసె గింజలు ఇంకా పంప్కిన్ సీడ్స్ ఉంటాయి కదా! అవి యాడ్ చేసుకుంటున్నాను. ఇది ప్యూర్‌లీ ఆప్షనల్ అండి. నేను జస్ట్ బయట మనం మల్టీగ్రెయిన్ బ్రెడ్ కొంటే దానిపైన ఇలా నట్స్, సీడ్స్ కనిపిస్తాయి కదా! సో, ఆ లుక్ కోసం మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే కంప్లీట్‌గా స్కిప్ చేసేయొచ్చు. సో, తర్వాత ఒక పాన్ తీసుకొని దాంట్లో కింద ఏదైనా ఒక ప్లేట్ లాంటిది వేసుకొని దాన్ని ఆల్రెడీ ఒక పదిహేను మినిట్స్ హీట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో ఇప్పుడు ఈ ట్రే తీసుకెళ్ళి పెట్టేసి మూత పెట్టేసి ఒక ముప్పై మినిట్స్ బేక్ చేసుకున్నాననమాట. అంతేనండి. మనం ఏదైనా పుల్ల పెట్టుకొని తీస్తే లోపల అంటుకోకుండా బయటకొచ్చేసింది అంటే ఆ బ్రెడ్ బేక్ అయిపోయినట్టే. సో, ఇప్పుడు దాన్ని మనం సైడ్స్ అనేది మొత్తం స్క్రేప్ చేసుకొని దానిపైన బటర్ కానీ, నెయ్యి కానీ, ఆయిల్ కానీ వీటిలో ఏదైనా సరే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుంటే పైన హార్డ్‌గా అవ్వకుండా ఉంటుంది బ్రెడ్ చల్లారిపోయిన తర్వాత. సో, నేనైతే బటర్ యాడ్ చేసుకొని దానిపైన క్లాత్ కప్పేసాను. ఇది కంప్లీట్‌గా చల్లారడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు నేను బ్రెడ్‌కి కాంబినేషన్‌గా ఆహ్, బటర్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ ఒక ముప్పై మినిట్స్ పట్టింది పట్టిందండి నాకు కంప్లీట్‌గా చల్లారడానికి. సో, చల్లారిపోయిన తర్వాత ఈ బ్రెడ్‌ని బయటికి తీసేసి ఆహ్, నేను మంచిగా పీసెస్ కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఎలా వచ్చిందో? సేమ్ బయట కొనే బ్రెడ్ టెక్స్చర్ అండ్ కలర్ వచ్చింది కదా! అంటే ఇది బ్రౌన్ బ్రెడ్ లాగా ఉంది. ఎందుకంటే వీట్‌తో చేసాం కదా మనం. సో, అందుకే లోపల కలర్ అంతా వైట్‌గా లేదు మిల్క్ బ్రెడ్ లాగా. మిల్క్ బ్రెడ్ లాంటి కలర్ కావాలి అనుకుంటే మాత్రం మనం మైదా పిండి యూజ్ చేసుకోవచ్చు. బట్ హెల్తీ రెసిపీ కాబట్టి మనం ఇక్కడ గోధుమ పిండి యూజ్ చేసామనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఈ బ్రెడ్‌కి కాంబినేషన్‌గా పీనట్ బటర్ చేస్తున్నాననమాట. సో, పీనట్ బటర్‌ని మనం బయట కొంటే చాలా తక్కువ క్వాంటిటీనే ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా! సేమ్ అదే టేస్ట్ వచ్చేయాలి అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. అసలు ఎక్కువ ఇంగ్రీడియెంట్స్ కూడా ఏముండవు. ఒక కప్ పీనట్స్ తీసుకొని దాన్ని లో ఫ్లేమ్ మీద మంచిగా రోస్ట్ చేసుకోవాలనమాట. రోస్ట్ అయిన తర్వాత అవి బాగా చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకొని మిక్సీ ఏసేసుకోవడమే. ఒక్కసారి మిక్సీ పట్టిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పేస్ట్‌లాగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను నేను. జస్ట్ ఒక పించ్ యాడ్ చేసుకున్నాను. మనకి క్రంచీ పీనట్ బటర్ కావాలి అనుకుంటే కొన్ని పీనట్స్‌ని మనం బాగా రో అంటే పలుకుల్లాగా చేసుకొని వాటిని యాడ్ చేసుకుంటే క్రంచీ పీనట్ బటర్ కూడా అయిపోతుందనమాట. ఇక్కడ కొంచెం స్వీట్ టేస్ట్ కోసం నేను హనీ యాడ్ చేసుకున్నాను. అంతేనండి. స్టోర్‌లో కొన్నట్టు ఎగ్జాక్ట్ టేస్ట్ పీనట్ బటర్ అయితే రెడీ అయిపోయింది. సో, ఇప్పుడు మనం దాన్ని బ్రెడ్ పైన అప్లై చేసుకొని తినేయడమే అనమాట. రీసెంట్ టైమ్స్‌లో బ్రెడ్‌తో చాలా రెసిపీస్ చేసుకుంటూనే ఉన్నాం కదా! శాండ్‌విచెస్ కానీ, ఇన్‌స్టెంట్‌గా అయిపోయే రెసిపీస్ కోసం ఈ బ్రెడ్‌ని ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అంటే time taking in the sense time ఏం పట్టదండి. మనం మధ్యలో వేరే పనులు చాలా చేసుకోవచ్చు. చేయడం చాలా సింపులే. కాకపోతే మధ్య మధ్యలో గ్యాప్స్ ఎక్కువ తీసుకోవాలంతే. ఈ బ్రెడ్‌తో శాండ్‌విచెసే కాదండి, బ్రెడ్ హల్వా కూడా చేసుకోవచ్చు. సో, కుక్ ఫ్రమ్ స్క్రాచ్ లాంటి ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.